మోహన్ రెడ్డి మా రైతులకు మరి గతంలో జరిగినటువంటి వర్షాలు లేక మరి అరకొర పంటలు బండి రైతులకు సంబంధించి వాళ్ళకు ఇన్ సబ్సిడు తర్వాత ఖరీఫ్ విజయాలు కూడా మరి ఆయన డబ్బులు అకౌంట్ నొక్కాడు మరి ఇంతవరకు కూడా డబ్బులు రాలేదు తక్షణ రాష్ట్ర ప్రభుత్వం మరి వెంటనే వేయాలని చెప్పి గతంలో కూడా చాలా ఉద్యమాలు చేయడం జరిగింది రైతు ద్వారా మరి ఇప్పటికైనా సరే మరి గతంలో ఎలక్షన్ బటన్ దొక్కిన తర్వాత ఎలక్షన్ పోల్ రావడం కోడ్ వచ్చిన తర్వాత ఎలక్షన్ కమిషనర్ పదమూడు తేదీ అయిపోయిన వెంటనే రైతు అకౌంట్లోకి డబ్బులు జమ చేస్తామని చెప్పి కూడా మరి హామీ ఇవ్వడం జరిగింది మరి ఇంతవరకు కూడా మరొక ఎలక్షన్ అయిపోయింది మరి పదహైదు పదహారు పది పదిహేడు పద్దెనిమిది తేదీల్లో కూడా ఇంతవరకు కూడా మన రాష్ట్ర ఎన్నికల కమిషనర్ కూడా అనుకుంటున్నారు కాబట్టి తక్షణమే రైతుల అకౌంట్ లేకి ఈ ఇన్ సబ్సిడీ మరి అదేవిధంగా రైతు భరోసా మరి రైతులు రావాల్సినటువంటి మరి అన్ని పథకాలు కూడా వెంటనే తక్షణమే మంజూరు చేయాలని చెప్పి మీరు సిపిఎంఎల్ గారు రైతు సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నాం